కూరగాయల వల్ల వచ్చే లాభం పావలా వంతు అయితే ఆకుకూరల వల్ల లాభాలు ముప్పావలా వంతు ఉంటుందన్నమాట. అంత ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఆకుకూరల్లోనే రక్తం బాగా తయారయ్యే ఐరన్ కానీ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని రక్తహీనత రాకుండా రక్షించేవి ఆకుకూరలే. కంటికి కావలసిన విటమిన్ ఏ హై డోసుల్లో అందించేది నెంబర్ 1 సోర్స్ ఆకుకూరలే. అంచేత వెజిటబుల్స్లో అతి తక్కువ ఉంటుంది విటమిన్ ఏ, కానీ ఆకుకూరలో చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లాగే శరీరానికి కావలసిన సహజమైన సోడియంని మీరు బయట నుంచి ఉప్పేసుకోకపోయినా బాడీకి కావలసిన సోడియం, పొటాషియం ఇవన్నీ కూడా ఆకుకూరల్లో పుష్కలంగా ఉంటాయి. అందుకని సాల్ట్ డెఫిషియన్సీ అస్సలు రాకుండా రక్షిస్తాయి. ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారం మీరు పాలు అనుకుంటారు, పాలకంటే 4 రెట్లు ఎక్కువ కాల్షియం ఆకుకూరల్లో ఉంటుంది. అందుకంత రెగ్యులర్గా ఆకుకూరలను మీరు కనుక తినగలిగితే అసలు కాల్షియం ట్యాబ్లెట్ వాడక్కర్లేదు. అట్లాగే ఆకుకూరలు బాగా తింటే